నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Big breaking news చూద్దాం. రైతులకు సంబంధించి ఎకరాకు పదిహేను వేల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ రోజు నుంచి ఆ దాదాపు ఎకరానికి అర్హులైనటువంటి రైతులకు ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఈ ప్రకటన ఒకసారి చూద్దాం. ఈ రోజు నుంచే ప్రభుత్వం రైతు పక్షపాతిగా ఉందని, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆ చెప్తా ఉన్నది. మంత్రి ponguleti srinivas reddy కీలకమైనటువంటి ప్రకటన చేస్తూ అందుకు రుజువు చేస్తా ఉన్నారు. రైతులకు ముఖ్యమైనటువంటి అలర్ట్ అని చెప్పొచ్చు. అసలు అదేందో చూద్దాం ఒకసారి. రైతు భరోసా స్కీమ్ కు సంబంధించినటువంటి రైతులు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశంగా దీన్ని ఆ చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ఈ కీలకమైనటువంటి ప్రకటన చేసింది రైతు భరోసాకు సంబంధించింది. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేసింది, ఏ నిర్ణయం తీసుకుంది, రైతులకు ఏం చేయాలి, రైతులు ఏం చేయాలి, రైతులకు ఎటువంటి సహాయాన్ని సహకారాన్ని అందిస్తుంది అనే అంశాన్ని మనం ఒకసారి ఆ చూద్దాం. ఆ అంశాలు అనేకమైనటువంటి మనం ఇప్పుడు ఒకసారి వివరంగా వాటికి సంబంధించినటువంటి అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు భరోసాను అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే అందించేలా ఈ పథకాన్ని పటిష్టంగా అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం రెడీ అవుతున్నట్లు కనిపిస్తా ఉంది. రైతులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశం కావడంతో ఇప్పుడు ఏకంగా రైతులకు సంబంధించినటువంటి ఆ రైతు భరోసాకు సంబంధించింది. ఇందులో భాగంగానే మేధావులను, ఇటు ప్రభుత్వ ఉద్యోగులను, నిపుణులతో సహా ప్రజల నుండి కూడా సూచనలు సేకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం పాత జిల్లాల్లో సమావేశాలను నిర్వహించడానికి సిద్ధపడుతుంది. రైతులకు ఇచ్చినటువంటి హామీని గత ఎన్నికల సమయంలో రైతు భరోసాను పెంచుతానని కూడా చెప్పడం జరిగింది. పదివేల నుండి పదిహేను వేల రూపాయల వరకు కూడా పెంచడానికి సిద్ధపడింది. ఇందుకు సంబంధించినటువంటి అంశంలో సచివాలయంలో మంత్రి ponguleti srinivas reddy మాట్లాడారు. ఆ దానికి సంబంధించినటువంటి అప్డేట్ను అందించారు. ఏ విధంగా రైతు భరోసాను ఇవ్వనున్నారు, ఎంతమందికి ఇవ్వనున్నారు, ఏ విధంగా ఇవ్వనున్నారు అనే అంశంలో ఐదు లక్షల ఎకరాలకు పైగా భూమిని వాడి వాటి యొక్క యజమానులను వ్యవసాయేతర వాణిజ్య నివాస స్థలాలుగా మార్చారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఈ భరోసా కింద నిధులన్నీ కూడా దుర్వినియోగం అయ్యాయి, నివాస కేంద్రాలకు కూడా ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు బంధు పథకం కింద వ్యవసాయం కోసం డబ్బులు పొందారని కూడా చెప్తా ఉన్నారు. జాగ్రత్తగా పరిశీలించినటువంటి తర్వాత రైతులకు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం భావిస్తుందట. ఇక తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని పూర్తిగా రైతుల యొక్క క్షేమం కోసం రైతులకు మాత్రమే అందించాలి పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వము. అందుకే దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్, గ్రౌండ్ లెవెల్లో నుండి కూడా ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలని ఆ నిర్ణయించింది ఆ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో అనేక మంది అనేక మందికి గుట్టలకు, రాళ్లకు, రప్పలకు అనేకమైనటువంటి వ్యవసాయేతర భూములకు కూడా ఆ ఇచ్చినటువంటి నేపథ్యంలో పరిశ్రమలకు కూడా ఆ రైతు బంధు కింద ఆ నిధులను ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ విధంగా కాకుండా చిన్న సన్నకారు రైతులకే ఇవ్వాలని, అందుకు సంబంధించి రైతుల నుండే అభిప్రాయ సేకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా ఉంది అని కూడా ఆ చెప్తా ఉన్నారు మంత్రి ponguleti srinivas reddy. ముఖ్యంగా వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత కూడా ఇస్తామని ఆ మంత్రి చెప్తా ఉన్నారు. రైతు భరోసా పథకం అమలుకు సంబంధించినటువంటి అప్డేట్ నియమాలు, అందుకు సంబంధించినటువంటి గైడ్లైన్స్, విధి విధానాలను కూడా రూపొందించడానికి ప్రజల యొక్క మొత్తం పూర్తిగా ప్రజల యొక్క అభిప్రాయాలు, రైతుల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్యానెల్ను కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించిందని మంత్రి ఆ చెప్తా ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క దీనికి చైర్మన్ గా ఉండనున్నారు ఈ ప్యానెల్ కి. ఇక ఈ ప్యానెల్లో ముఖ్యంగా సీనియర్ మంత్రులు అయినటువంటి సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు, ponguleti srinivas reddy సభ్యులుగా ఉంటున్నారు ఈ ప్యానెల్లో. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగానే రైతు భరోసా పథకం అమలుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది, దానికి కట్టుబడి ఉంది అని కూడా ఆ తెలుపుతా ఉన్నారు ఆ మంత్రి ponguleti srinivas reddy. ఈ పథకానికి సంబంధించినటువంటి అన్ని జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల వారీగా అన్ని వర్గాల ప్రజల యొక్క అభిప్రాయాలను, రైతుల అభిప్రాయాలను కూడా వినాలని మంత్రివర్గం ఉపసంఘం నిర్ణయించింది. ఈ ఈ సందర్భంగా రైతు భరోసా నిధులను వసూలు చేసినటువంటి పన్నుల నుంచి ఆ చెల్లిస్తామని కూడా చెప్తా ఉన్నారు. అందుకే ప్రజల యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క ఆ సూచనలు తెలుసుకోవాలన్నదే ప్రజా ప్రభుత్వం యొక్క నిర్ణయమని మంత్రి చెప్తా ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించి పాత పది జిల్లాల్లో వర్క్షాపుల ద్వారా ప్రజల నుంచి సేకరించినటువంటి అభిప్రాయాలను పరిశీలించి సమగ్ర నివేదికను ఆ ప్రభుత్వానికి ఇస్తామని, ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ చేస్తుందని మంత్రి ఆ చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఏ ఏ జిల్లాల్లో ఎప్పుడెప్పుడు ఈ సమావేశాలు ఉంటాయి, ఈ సమావేశాల్లో ఈ తేదీలలో ఈ వర్క్షాప్లు జరుగుతాయో అనేది మనం ఒకసారి చూద్దాం.
జూలై జూలై పదిన ఖమ్మంలో మొదటిసారిగా ఈ సమావేశాన్ని, వర్క్షాప్ ను నిర్వహించనున్నారు. ఇక పదకొండున ఆదిలాబాద్, ఇక పన్నెండున మహబూబ్ నగర్ లో నిర్వహించనున్నారు. ఇక పదిహేనున వరంగల్ లో, పదహారున సంగారెడ్డిలో, జూలై పద్దెనిమిదిన నిజామాబాద్ లో, పంతొమ్మిదిన కరీంనగర్ జిల్లాలో, జూలై ఇరవై రెండున నల్గొండలో, జూలై ఇరవై మూడున రంగారెడ్డిలో ఈ వర్క్షాప్లను నిర్వహించి ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకునేందుకు ప్రభుత్వము సిద్ధమైంది. ఈ తేదీలలో ప్రజలు అందరు కూడా వెళ్ళి పాల్గొని ప్రజల అభిప్రాయాలను తెలియజేయవచ్చు. ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు, రైతు బంధు స్కీము ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే క్వశ్చన్తో ప్రజల యొక్క అభిప్రాయాలు, ప్రజాప్రతినిధులు, మేధావులు వీరందరి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి ప్రభుత్వం ఈ తేదీలను కూడా నిర్వహించింది. ప్రధానంగా పదిహేను వేల రూపాయలు అందించడానికి ప్రభుత్వము సిద్ధమవుతుంది. అందుకు సంబంధించినటువంటి నిధులను కూడా ఇప్పటికే సమకూర్చింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనప్పటికీ ఇది రైతులకు ముఖ్యమైనటువంటి అప్డేట్ గా చెప్పవచ్చు. రుణమాఫీలో కీలక నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు రైతు బంధు కూడా ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అది రైతులకు అందరికి కూడా ఆనందించగలిగినటువంటి విషయం కూడా చెప్పవచ్చు.